Varshu చాయ్ తాగు నాన్న దబ్నా.
పాలు, నాకు పాలు కావాలా?
పాలు నాన్న, ఇగో నాకు తలనొస్తుందని టీ పెట్టుకున్నా, నువ్వు అడిగినావని నీకు కొంచెం పోసిన, తాగరాదు.
టీవీ ఎప్పుడు పెట్టినావు?
టీ అంటే టీ, చాయ్. చాయ్ పెట్టుకున్నా తలనొస్తుందని.
నేను టీవీ అనుకున్నా.
నేను చాయ్ పెట్టుకున్న తలనొస్తుందని, నువ్వు అడిగేసరికి నీకు కొంచెం పోసిన, తాగురాదు మరి ఇప్పుడు.
నాకు బర్ర కావా నాకు బర్ర పాలు కావాలా?
లేవు నాన్న, పాలు అయిపోయినాయి.
అమ్మ నువ్వేమో
ఏమైంది తాగు.
పాలు నాన్న, చాలా నాన్న పా పాలు పోసరా, పాలలా బూస్ట్ వేసి పెడతాడు, చల్ల అవుతుంది. నువ్వేమో గిల్లేసుడు ఏంది?
ఏం వేసినా?
చాలా ఎవరన్నా పాలు పోస్తారా? ఆ పాలలో బూస్ట్ వేసి పెట్టి చల్లైతే తాగుతాడు. గిది నా విషయం.
గది నీ విషయమా? మా సెల్యూట్ ఎందుకు తీసే.
సెల్యూట్ అంటే ఇష్టం పోలీసుగా. పెద్ద పోలీస్ అయినట్లు.
ఏమైంది అక్కతో మాట్లాడతలేవు ఎందుకు, ఏమైంది మరి?
పైన మనం గొడవ పడినా, అక్క తలకాయ నేను తింటున్నా, నా తలకాయ అక్క తింటుంది. పైన గొడవ పడినాం.
నేను బిల్డింగ్ మీదకి ఎందుకు పోమన్నా, అక్కని బట్టలు తెమ్మని పోయి- పో- తెమ్మన్నా, నువ్వెందుకు పోయినావు మరి వెనక మారా?
నా పైన ఆడు ఆడుకుంటుంటే మంచి ఇట్లా నువ్వు నువ్వు చెప్ప.
అక్క తలక ఎందుకు తింటున్నావు మరి నువ్వు? ఆ? నువ్వే అక్క తలకాయ తింటున్నావంట కదా, నీ తలకాయ అక్క తినలేదంట. నువ్వే అన్ని అబద్ధాలు చెప్తున్నావు, చీటింగ్ మాటలు మాట్లాడినావా?
ఏం సపడాలి? ఎవరన్నా గొడవ పడితే ఎవరైనా ఏడ్చుండవు కానీ కోపంతో ఎవడేస్తాడు ఎవడేస్తాడు అని దాని ఇట్లా పోతుంది.
టీచరా? నువ్వు ఏడిస్తే నిన్నే కొడుతుంది మరి.
నేను కొట్ట, నేను అసలు ఏడవలే, ఏడవలే.
ఎడవలేదా?
ఏడవలే.
లంచ్ టైంలో ఎడవలే?
ఏడవలే.
నేను చూసినా.
ఎప్పుడు చూసినావు?
నువ్వు లోపల పోయినావుగా లంచ్ తిన్నాక, అప్పుడు ఏడ్చినావుగా, అమ్మ పోతా అని ఏడ్చినావు కదా.
ఎప్పుడు?
నేను చూసిన, అమ్మ పోతా అని ఏడ్చినావు కదా, నేను కిటి డోర్ సందులోకేం చూసిన.
డోరా.
ఉమ్.
ఇగో ఇట్లా అని.
అయితే అందరు పిల్లలు ఏడుస్తురా, మంచిగా ఆడుకుంటురా?
ఆడుకుంటారు.
నువ్వు ఇలా మధ్యాహ్నం పడుకున్నావా స్కూల్లో?
పడుకున్నా.
పడుకున్నావా? టీచర్ ఆడితే పడుకోలే అని చెప్పిందిగా.
పడుకున్నా, కొంచెం పడుకున్నా, కొంచెం లేచిన.
అవునా, అందుకే నిద్ర వస్తలేదా నీకు?
చెరుకు కొట్ట నా మా నాన్న తెచ్చిండు.
మరి చెరుకు కట్టను గట్లనే చేస్తారా, తినాలి మంచిగా.
ఇగో ఇగో ముక్కలు ముక్కలు చేయాలంటే ఇట్లా రోజు నాన్న ఇట్లా ఇట్లా పెట్టి కాలు ఇట్లా పెట్టి తాను ఇట్లా అంటే అప్పుడు రుతుంది అది.
ఉమ్.
రుతుంది రోజు. దానికి చాకు కావాలి తమ్ముడు.
తమ్ముడా?
ఉమ్.
ఏడుండు తమ్ముడు?
నువ్వే.
నేనా?
ఆ.
నేను తమ్మున్నా?
ఆ.
మరి అమ్మేది?
ఆ?
ఉమ్.
అమ్మ అక్క అమ్- అమ్మ హోంవర్క్ చేసుకుంటుంది.
అమ్మ.
ఆ.
నేను తమ్ముని.
ఆ.
ఉహు.
తమ్ముడు చిలక పోతుండు.
ఉహు.
నే- నేనేమో లత.
మంచి. నువ్వు.
మళ్ళీ అక్క చక్రపాణి.
ఉమ్. మంచిగా చెప్తున్నావు.
నేను చెప్పింది కరెక్టేగా?
ఉమ్. నువ్వన్నీ కరెక్టే చెప్తావు.
ఆ.
ఉమ్.
నేను వర్షం సాయి, నువ్వు అమ్మ సాసను, అక్కేమో సాసంత, నానేమో నానేమో కూడా మంటయ్య.
తప్పు.
బుకా బుకా యా బుకా.